Hi hello, welcome back to Ganesh Yadav official channel. ఈరోజు ఒక వీడియో తీసినాం, నెక్స్ట్ లెవెల్ వచ్చిందని నేను అనుకుంటున్నా. మీరు చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయరు,
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
గంట కొట్టండి, అలాగే ఆల్లో పెట్టుకోండి. గంట కొట్టండి, అలాగే ఆల్లో పెట్టుకోండి.
పార్ట్ టూ కావాలంటే కామెంట్ చేయండి.
చాలా రోజులతో ఈ అడవిల్ని ఆకలితో తిరుగుతున్నాను. ఎవరన్నా వస్తే బాగుండు. వచ్చారా?
ఏంది బావా గింత జంగల్లో పట్టుకొచ్చు నువ్వు?
మంది తెప్పిస్తున్నారా తాగుదాం ఆగు, మంది తెప్పిస్తున్నారా తాగుదాం ఆగు.
కాదన్నా, ఇంతనా ఇంత చెట్ల పట్టుకొచ్చినా.
అన్నా ఇందులో దయాలు దయాలు ఉంటాయంటే నాకు భయం అవుతుంది, రానా?
అరే నువ్వు టెన్షన్ తీసుకోక మాట్లాడుతున్నావు రా, మనోడు రా, దయాలతో ఆట ఆడుకుంటాడు.
అంటే అట్లా
ఆడు సంసారాలు చేస్తాడు దయాలతో, తెలుసా?
బరాబర్ చెప్పినావు. పట్టుకొని చెట్ల
టెన్షన్ తీసుకోక మనోడు. ఇంకా మందు తెప్పిస్తా తెప్పిస్తా నువ్వు.
ఏంది బావా ఇప్పుడే వస్తున్నాను?
వస్తుందిరా ఆగు.
నువ్వు వచ్చానన్నా పోసేస్తా అప్పటి వరకు మళ్ళా.
పోసిరాపు పోసిరాపు.
అరే
రారా, నీ లలలల చేస్తా రారా, జిల్ జిల్ జిగ జిగ.
ఏ మజాక్ ఏపురా బే చీకట్ల. లా లా లా.
ఏమైందిరా?
అరే
ఏమైందిరా? ఏమైందిరా?
నేను రానని చెప్పినాడు దరిద్రుడు, పొడి చేస్తా పీకేస్తా చెప్పిండు కదా, ఏందన్నా దరిద్రుడు పొడి చేస్తా పీకేస్తా చెప్పిండు కదా, ఏందన్నా
నాతో
పీకేస్తా అని చెప్పిండు కదా, ఏందన్నా దరిద్రుడు భయపడుతున్నాడు ఐడే. పీకేస్తా అని చెప్పిండు కదా, ఏందన్నా దరిద్రుడు భయపడుతున్నాడు ఐడే.
నాతో కాదు నీ మోత బావా, నీ మొన్న నీ నేను రాను, నేను రాను. బావా, బావా, నీ కాలు పట్టుకుంటా, నీ కాలు పట్టుకుంటా. నాతో కాదు బావా.
నడు, నిన్నగా నడు, నడు, నిన్నగా, ఏయ్ నడు, నిన్నగా నడు. నడురా, నడు. ఏముందిరా? ఏం లేదు ఈడ, ఏముందిరా?
ఓ బావా, గిన్నె గిన్నె ఎవడు బావా?
ఏ బిట్టు చూడు, ఏముంది?
ఏముంది మమ్మ? ఏం లేదు ఈడ. ఏడు ఉత్తి నీడ చూసి భయపడ్డాడు ఈడు. ఏది లేదు చూడు, ఏది ఏది లేదు చూడు, ఏది లేదు.
ఏం లేదురా అయ్యా.
ఏముందిరా బయట? ఏది లేదు.
బావా ఇన్ని ఉండి బావా.
ఏ ఏం లేదురా? నడు.
ఏది లేదు.
ఏ దయాలే అని కథ లేడు, తావుడు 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 రాలే.
ఎక్కినట్టుంది.
నేను ఈడ నీకే అనిపిస్తున్నాడు.
యాక్షన్.